హలో ఫ్రెండ్స్, నమస్కారం. నేను మీ డివిఎస్ రత్నాకర్. మనం ఈరోజు ఒక మంచి అంశం ఎడ్గార్ గిల్ అనుభవాల శంకువు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మెథడాలజీ నుంచి కానీ సైకాలజీ నుంచి కానీ తప్పనిసరిగా ఈ యొక్క ఎడ్ ఎడ్గార్ గిల్ అనే మాట లేకుండా ప్రశ్నపత్రం తయారవ్వలేదు. మేబీ అది వాళ్ళ లక్, అంటే ఈ బోధనోపకరణాల గురించి వేరే ప్రశ్న అడిగి ఉండొచ్చు. మ్యాక్సిమం ఇందులో ఎడ్గార్ గిల్ అనుభవాల శంకు గురించి ఎక్కువ అడుగుతూ ఉన్నారు. ఈ విషయాన్ని మనం ముందు అర్థం చేసుకుంటున్నాం. ఎడ్గార్ గిల్ అనుభవాల శంకువులో మొత్తం ఎన్ని అంశాలు ఉన్నాయి, ఏ విధంగా నేర్చుకోవాలి, ఐదే ఐదు నిమిషాల్లో మొత్తం నేర్చుకుంటాం. ఇది కామన్ విషయం మనకి, ఏదైనా సింపుల్గా నేర్చుకుంటాం మనం. ఈ విధంగా ఏ విధంగా మనం నేర్చుకుంటే బాగా అర్థమవుతుందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎడ్గార్ గిల్ అనుభవాల శంకు గురించి నాకు ఒక ఒక ఇద్దరు ముగ్గురు మెసేజ్ పెట్టారు, దీని గురించి పెట్టండి అని. అందుకే ఈ ఈ వీడియో చేసడం జరుగుతుంది. పక్కన మీరు చిత్రంలో చూస్తున్నారు ఎడ్గార్ గిల్ అనే వ్యక్తి. ఈయన బోధనా మాధ్యమంలో కొత్త రూపురేఖలను మార్చేశారు ఈయన. అయితే మనం లెఫ్ట్ సైడ్ మరో చూస్తున్నాం ఒక త్రిభుజాకారం, ఒక శంకువులోని ఈయన ఆ యొక్క బోధనకు సంబంధించినటువంటి ఆ యొక్క అంశాలని పొందుపరచడం జరిగింది. అందుకని ఆయన పేరు మీద ఈ యొక్క అనుభవాల శంకుని ప్రారంభించారు. మనం ఇప్పుడు విషయంలోకి వెళ్ళిపోతున్నాం. ఎడ్గార్ గిల్ అనుభవాల శంకులో ఏ విషయాలు ఉంటాయి, పైనుంచి కిందకి నేర్చుకుందాం, కింద నుంచి పైకి ఎలా విధంగా నేర్చుకుందాం, మొత్తం తెలుసుకుందాం ఈరోజు. ఎడ్గార్ గిల్ అనుభవాల శంకు స్టార్టింగ్లో మీరు చూసారు. అయితే పైనుంచి పైన ఒకటి ఉంది, కిందన పదకొండు ఉంది. పైనుంచి కిందకి నేర్చుకుంటారా, కింద నుంచి పైకి నేర్చుకుంటారా అనే విషయం చాలామందికి డౌట్, ఏ విధంగా నేర్చుకుంటే వస్తుందని. కాకపోతే ఇది మీరు ఫస్ట్ మీకు ఫస్ట్ మీరు నేర్చుకునే విషయం, మీరు మొదట ఏ ఎవరైనా సార్ మీకు ఏదైనా బోధించుంటే అప్పుడు మీకు ఏ విధంగా అర్థమైందో ఆ విధంగా నేర్చుకుంటే మీకు మంచి ఫలితం జరుగుతుంది. అయితే మనం ఈసారి మాత్రం మనం తెలుసుకున్నది ఏంటంటే కింద నుంచి పైకి నేర్చుకుంటాం. ఎందుకంటే పైన ఉన్నది అమూర్త స్థాయి, కింద ఉన్నది మూర్త స్థాయి. మూర్త నుంచి అమూర్తకి వెళ్తే సింపుల్గా అర్థం అవగ అవగతం అవుతుందని చెప్పి ఈ విధంగా నేను చేయడం జరుగుతుంది. మనం కింద నుంచి పైకి నేర్చుకుంటున్నాం. అయితే మీకు చూడొచ్చు, పైన ఒకటి ఉంది పప్రాణ ప్రక్షేప దోచరే దృశ్య అని. అదేంటో మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా మీకే తెలిసిపోద్ది. అయితే మీరు రెండు విషయాలు ఉన్నాయి. ఒకవైపు మొత్తం ఎక్స్ప్లెనేషన్తో ఎడంవైపు చిత్రం ఉంది, సింపుల్గా వితౌట్ ఎక్స్ప్లెనేషన్తో కుడివైపు చిత్రం ఉంది. అయితే మీకు దీని గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. సింపుల్గా వచ్చేస్తుంది, ఐదే ఐదు నిమిషాలు. మీరు ఇక్కడ చూసినట్లయితే ఎడగార్డెల్ అనుభవాల శంకువులోని మొత్తం పదకొండు అంశాలు ఉన్నాయి. మొత్తం సైన్స్కి మ్యాథ్స్కి పదకొండు అంశాలు ఉన్నాయి. ఇక్కడ సోషల్కి వచ్చినట్లయితే సోషల్ కంటెంట్ మెథడాలజీలోని పది అంశాలే ఉన్నాయి. ఆ పది అంశాలు ఏంటంటే చలనచిత్రాలు, రేడియో అని ఉంది కదండి, ఎనిమిది తొమ్మిది కలిసిపోయి ఒకే అంశం కింద మారిపోద్ది. ఇది సోషల్కి సంబంధించి పది, సైన్స్కి మ్యాథ్స్కి సంబంధించి పదకొండు అంశాలు. ఇది ఇందులో ఉన్న లూప్ పాయింట్ అంతే. ఇంకా ఇంకా అంతకుమించి అన్నీ కామన్ పాయింటే. ఇప్పుడు మనం మూర్త నుంచి అమూర్త స్థాయికి నేర్చుకుందాం. ఏమండి, మూర్త అంటే ఒకటి, అమూర్త అంటే పదకొండు. ఒకటి నుంచి పదకొండో దానికి వెళ్ళి మనం నేర్చుకోబోతున్నాం. మీరు చూస్తూ ఉన్నారు ఫస్ట్ది కింద భాగాన్ని పీఠం అంటారు, పీఠ భాగం లేదా ఆధార భాగం అని అంటాం. ఇక పైన ఉన్న భాగాన్ని శిఖర భాగం లేదా అగ్ అగ్రభాగం అంటాం. శిఖరం అంటే తెలుసు కదండి, కొండ పైన ఉన్న భాగాన్ని శిఖరం అంటాం. ఆధారం అంటే కొండ కింద ఉన్న బేస్ని ఆధారం అంటాం. ఈ విధంగా మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ఫస్ట్ది ప్రత్యక్ష అనుభవాలు. మీరు ఒకటి నుంచి పదకొండు వరకు చూసినట్లయితే ప్రతి ఫస్ట్ లెటర్ రెడ్ ఇంక్తో రాసుంది, తర్వాత లెటర్లన్నీ బ్లూ ఇంక్తో రాసున్నాయి. జాగ్రత్త గమనించండి అదేంటో. ఫస్ట్ది ప్రత్యక్ష అనుభవాలు. ఈ ప్రత్యక్ష అనుభవాలు అంటే ఏదైనా ఒక విషయాన్ని తాకి ముట్టుకొని దాని మీద దృష్టి కేంద్రీకరిస్తే ప్రత్యక్ష అనుభవం అవుతుంది. ఇక ప్రాతినిధ్య అనుభవాలు. ప్రాతినిధ్య అనుభవం అంటే కల్పిత ప్రాంతము, కల్పితంగా చేస్తున్నాం, ప్రత్యక్ష దొరకదు. ఇది సెమీ కాంక్రీట్ అన్నమాట. ప్రత్యక్షము అంటే కాంక్రీట్, కల్పితం అంటే ప్రాతినిధ్యం లేదా కల్పిత అనుభవాలు అంటే సెమీ కాంక్రీట్లోకి వస్తాయి. మనం ఈ విధంగా సెమీ కాంక్రీట్ చెప్తున్నాం అన్నమాట. ఇక నాటకీకరణ అంటే పాత్ర పోషణ చేయడం. పాఠశాలలో ఏదైనా సరే ఒక పాత్రలో లేదా మనం ఫోక్ డ్యాన్సుల దాంట్లోని కానీ లేదంటే ఏకపాత్ర అభినయం చేసి విషయాన్ని బోధించడంలో ఇందులోకి వస్తుంది. ఇక క్షేత్ర పర్యటనలు, బయటికి వెళ్ళి సందర్శించి ఆ యొక్క విషయం గురించి తెలుసుకోవడము. ఇక ఆరోది ప్రదర్శితాలు. ఇక్కడ మీరు నాలుగో దానికి ఆరో దానికి కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలండి. నాలుగోది ప్రదర్శనలు. ప్రదర్శనలు అంటే భాగస్వామ్యం, ఎవరైతే ప్రదర్శిస్తున్నారో ఉపాధ్యాయుడు కానీ విద్యార్థి కానీ ఆ విషయంలోని తప్పనిసరిగా వాళ్ళే ప్రదర్శిస్తున్నారు. ఇక్కడ ఆరో దాంట్లోకి వస్తే ప్రదర్శితాలు, వెళ్ళి ఎగ్జిబిషన్ గమనిస్తున్నారు అంతే. నాలుగోది ఎగ్జిబిషన్, అదే నాలుగోది మీరు ప్రదర్శ ప్రదర్శనలు మీరు చేస్తున్నారు. ఆరో దాంట్లోకి వచ్చేసరికి ప్రదర్శనలు తిలకిస్తున్నారు, ఇది గుర్తుంచుకోండి. ఇక ఏడోది దూరదర్శిని, మనం టీవీల ద్వారా చేసే బోధన. ఎనిమిదోది చలనచిత్రాలు అంటే సినిమాలు, సినిమాలు లేదా కదిలే చిత్రాలతో చేసే బోధన అనమాట. ఇక తొమ్మిదోది రేడియో లేదా కదలని చిత్రాలు. రేడియో ద్వారా ఏదైనా కదలని చిత్రాలు కానీ రేడియోలు కానీ వినిపించి చేసే బోధన ఇది శబ్ద సాంకేతికాల కిందగా వస్తుందన్నమాట, శబ్దము.
ఇక పదవది దృశ్య సాంకేతికాలు. ఈ దృశ్య సాంకేతికాల్లోకి వస్తే పిక్చర్ కనిపిస్తుంది, పిక్చర్ యొక్క సింబల్ ఉంటుంది, ఆ సింబల్ ద్వారా ఆ అంశాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఇక పదకొండవది శాబ్దిక సాంకేతాలు. ఆ యొక్క అంశాల గురించి శాబ్దికంగా తెలుసుకోబోతున్నాం అన్నమాట. అంటే ఒక విషయం గురించి ఒక చిన్న is equal to లేదో లేదా ప్లస్ గుర్తు పెట్టి దాని గురించి వివరించడమే శాబ్దిక సాంకేతంలోకి వస్తుంది. అంటే పూర్తిగా ప్లస్ గుర్తును కూడా ఫస్ట్లో వాడరు, మొత్తం విషయం అంతా చెప్పేసిన తర్వాత ప్లస్ గుర్తుని చెప్పడం జరుగుతుంది. ఈ శాబ్దిక సాంకేతంలో ముందుగా గుర్తును ప్రదర్శించరు, ఇది గుర్తుంచుకోండి. మీకు ఫస్ట్ ఈ ఎడం వైపు కనిపిస్తున్న అంశం గురించి మళ్ళీ వివరిస్తాను, ఒక మీకు అవగాహన రావడం కోసం స్పీడ్గా చెప్పాను. ప్రతి దాని గురించి నెక్స్ట్ స్లైడ్లో వివరించబోతున్నాం. ఏ విధంగా వివరించబోతున్నాం అనేది మీకు ముందు మ్యాటర్ అర్థం చేసుకోవడం కోసం స్పీడ్గా చెప్పాను. ఇక మీరు క్లియర్గా చూడడానికి రైట్ సైడ్లో మరొక పిక్చర్ కనబడుతుంది. మనం దీని గురించి ఇప్పుడు మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ పప్రాణ ప్రక్షేప దోచరే దృశ్య అంటే ఏంటంటారా? ఈ పప్రాణ ప్రక్షేప దోచరే దృశ్య అన్నది మనం ఇప్పుడు మాట్లాడుకున్నటువంటి పదకొండు అంశాలకి ఫస్ట్ను ప్రా, సెకండ్ది ప్రా, మూడోది నా పప్రాణ. ఇక నాలుగో దానికి వస్తే ప్రా, ఐదోది క్షే, ఆరోది ప ప్రక్షేప. ఇక ఏడో దానికి వస్తే దు చ రే దోచరే. ఇక పదో దానికి వస్తే ధ్రు, పదకొండోది షా దృశ్య. ఈ విధంగా పప్రాణ ప్రక్షేప దోచరే దృశ్య అనే ఒక చిన్న కోడ్ ద్వారా పైనుంచి కిందకి కావనండి, కింద నుంచి పైకి కావనండి, ఇది మధ్యలోది కానివ్వండి, వెనకది కానివ్వండి, ముందు కానివ్వండి, ఏ విధంగా అడిగినా సరే ఈ కోడ్ పట్టుకుంటే మనకు వచ్చేస్తుంది. సింపుల్గా ఒక విషయం అడుగుతాను చెప్పండి. ఆధార భాగం నుంచి క్షేత్ర పర్యటన ఎన్నో అంశము అడిగితే సింపుల్గా పప్రాణ ప్రక్షే, క్షే ఉంది, క్షే అంటే క్షేత్ర పర్యటన ఐదోది వస్తుంది అంతే. ఈ విధంగా సింపుల్గా కోడ్ అనమాట. లేదా అగ్రభాగం నుంచి దృశ్య సాంకేతికాలు ఏ భాగం, పప్రాణ ప్రక్షేప దోచరే దృశ్య ధ్రు అంటే పదో అంశం ఉంది, ఈ పదో పేరేంటి దృశ్య సాంకేతికాలు. ఈ విధంగా మనం ఈ కోడ్ పెట్టి నేర్చుకోవచ్చు. అందువల్ల ఈ పప్రాణ ప్రక్షేప దోచరే దృశ్య అన్నది ఈ విధంగా కోడ్ ద్వారా మనం నేర్చుకునే ఒక మంచి నిమోనిక్ అండి. మనం ఏదైనా సరే కఠినతరమైన విషయాన్ని సింపుల్గా చేసుకోవడం కోసం ఈ కొండ గుర్తులకు లేదా నిమోనిక్లు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఏదైనా విషయాన్ని లేదా హెర్బర్ట్ సోపానాలు కావచ్చు, ఈ ఎడ్గార్గిల్ అనుభవాల శంకు కావచ్చు, ఈ విధంగా చిన్న చిన్న అంశాలు కఠినంగా కఠినతరంగా కనిపిస్తాయి, కానీ ఉండే అంశం చాలా తక్కువ. ఆ విధంగా నేర్చుకున్నట్లయితే సింపుల్గా అర్థమవుతుంది. ఇక ప్రతి దాని గురించి మనం వివరిద్దాం. ఫస్ట్దే ప్రత్యక్ష అనుభవాలు. ప్రత్యక్ష అనుభవాలు కలగడానికి మనం పాఠశాలలో చేసేవి ఏమంటే ప్రయోగాలు. ఈ ప్రయోగాల్లోనే ప్రత్యక్ష అనుభవాలు మనకు కలుగుతాయి. ప్రయోగంలోని ముట్టుకుంటాం, పనిని చేస్తాం, కొలుస్తాం, ఈ విధంగా ప్రత్యక్షంగా వస్తువుని తయారు చేస్తున్నాం కాబట్టి అది ఒకటోది ప్రయోగాలు చేయడం ద్వారా ప్రత్యక్ష అనుభవాలు అన్నవి నిరూపణ అవుతాయి.
అయితే రెండోది ప్రాతినిధ్య లేదా కల్పిత అనుభవాలు. కల్పిత అనుభవాలు, కల్పిత స్థితి అంటే ఎక్కడ కనబడుతుందండి? మనం ఇప్పుడు చేపల్ని పెంచాలనుకుంటే చేపల చెరువుకి వెళ్తామా? పాఠశాలలో పిల్లలందరినీ చేపల చెరువు వరకు తీసుకెళ్ళగలమా? అలాంటి పరిస్థితిలో ఒక ఎక్వేరియం తీసుకెళ్ళి పిల్లల ముందు పెట్టి చెప్తున్నాం, ఇందులో ఈ విధంగా చేపలు పెరుగుతాయి, చేపల స్థితి ఈ విధంగా ఉంటుందని, వాటి యొక్క జీవితం ఈ విధంగా ఉంటుందని చెప్పడానికి ఎక్వేరియం పాఠశాలకు తీసుకెళ్తున్నాం. అంతేగాని పిల్లల్ని చేపల చెరువు తీసుకెళ్ళట్లేదు, గుర్తుంచుకోండి. పాఠశాలలోకి ఎక్వేరియం తీసుకురావడం కానీ ఈ విధంగా కల్పితంగా చేయడం అనేటివి ప్రాతినిధ్య అనుభవాల్లోకి వస్తాయి. ఇక మూడవది నాటకీకరణ. పాత్ర పోషణ చేసి ఏదైనా సరే ఒక విషయాన్ని కుటుంబ సభ్యుల మధ్య మాటలు కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారెక్టర్ ఇచ్చి నువ్వు ఈ క్యారెక్టర్ని పోషించు అని చెప్పి వాళ్ళు సంభాషణ చేయడం వల్ల నాటకీకరణ వస్తుంది. ఇక ప్రదర్శనలు, కృత్యంలో లేదా పనిలో పాల్గొని పనిలో పాల్గొని కృత్యాన్ని నిర్వహించడం ప్రదర్శనలోకి వస్తుంది. అంటే పాఠశాలలో మనం సాధారణంగా చూస్తున్నాం సైన్స్ ప్రదర్శనలు కానీ మ్యాథ్స్ ప్రదర్శనలు కానీ పెడతాం. ఒక విద్యార్థి లేదా ఉపాధ్యాయుడు ప్రదర్శనలు ఇస్తున్నాడు, ఆ ఇస్తుండడమే ఈ కృత్యాల్లో పాల్గొంటేనే కదా ఇస్తారు ప్రదర్శనలు ఇవ్వాలంటే. ఈ విధంగా ఇది ఇదనమాట. క్షేత్ర పర్యటనలు, పాఠశాల పక్కనే ఉన్న తోళ్ళ పరిశ్రమలని చూడుటకు పాఠశాల పిల్లలందరినీ ఒక సార్ తీసుకెళ్ళి చూపించారు, ఇది క్షేత్ర పర్యటనలు. ఈ విధంగా బయటికి వెళ్ళి తెలుసుకున్నట్లయితే క్షేత్ర పర్యటనలు అవుతున్నట్టు. ఇక ఆరవది ప్రదర్శితాలు, బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే ఈ ఈ మాట కొంచెం తేడాగా ఉంది కాబట్టి ఇలాంటి ప్రశ్నలు ఎక్కువ అడుగుతాడు. ఈ ప్రదర్శితాలు అనే మాట అంటే, ప్రదర్శితాలు అంటే ప్రదర్శనలు అంటే మనం ఇవ్వడం, ప్రదర్శితాలు అంటే మనం చూడడం, గుర్తుంచుకోండి. ఎగ్జిబిషన్కి వెళ్తాం, అది ఎవరో చేసిన ప్రదర్శనలు కానీ ఏమైనా అక్కడ ఉండే సామాన్లు కానీ మనం చూసి గమనిస్తాం. మ్యూజియంలోకి వెళ్ళి జంతువులను పరిశీలించడం, ఇవన్నీ ప్రదర్శితాల్లోకి వస్తాయి. ఇక ఏడవది దూరదర్శిని, టీవీ. టీవీ కార్యక్రమాల ద్వారా మనం ఏ బోధన చేయగలం? ఎక్కువ కంటెంట్ ఉన్న మ్యాటర్, ఎక్కువ కంటెంట్ ఉన్న సబ్జెక్ట్ని టీవీల ద్వారా బోధన చేస్తే విద్యార్థులు సింపుల్గా అర్థమవుతుంది. సింపుల్గా మనం రోబో, ఓకే రోబో గురించి చెప్పుకుంటామంటే, రోబో గురించి సింపుల్గా చెప్పాలంటే పాఠశాలలో ఉపాధ్యాయుడికి చాలా ప్రొజెక్టర్ వాడాలి, వివిధ అంశాల గురించి చెప్పాలి, ఇవన్నీ కష్టతరం కాబట్టి సింపుల్గా రోబోలకు సంబంధించిన సినిమాలు చూపించి తర్వాత రోబోలకు ఉన్న కంటెంట్ని చూపించి ఈ విధంగా టీవీల ద్వారా బోధన చేయొచ్చు అనమాట. అది ఒక పెద్ద విషయాన్ని తక్కువ సమయంలో బోధించవచ్చు. ఇక చలనచిత్రాలు, చలనచిత్రాల ద్వారా అంటే కదిలే చిత్రాలని ఎక్కువ దృశ్య శ్రవణ బోధనా కార్యక్రమాల ద్వారా ఈ యొక్క చలనచిత్రాల్లో మంచి అంశాలను విద్యార్థులు పెంపొందించవచ్చు. చలనచిత్రాల వల్ల దృశ్య శబ్ద అనుకరణను పిల్లల్లో కలిగించవచ్చు. ఇక పదవది దృశ్య సాంకేతికాలు. ఈ దృశ్య సంకేతాలు అన్నవి ప్లస్ గుర్తు, వెన్ చిత్రాలు ఇలాంటివన్నీ ఒక నేను మీకు చూపించడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ యొక్క పీపీటీలోని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మీకు చూపించడం జరుగుతుంది. ఏ విధంగా అయితే విద్య ఉపాధ్యాయుడు పిల్లలకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉపయోగించడం, ఒక బోర్డుని తీసుకెళ్ళి ఆ బోర్డు మీద చిత్రాలను చూపించడం, ఇవన్నీ కదిలే చిత్రాలు దృశ్య సాంకేతికాల్లో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒక వెన్ చిత్రం చూపించడం, చార్ట్లు చూపించడం, గ్రాఫులు చూపించడం, పటాలను చూపించడం, ఇవన్నీ దృశ్య సాంకేతికాల్లోకి వస్తాయి. ఇక రే రేడియో అంటే రేడియో గురించి రేడియో గురించి మీనా రేడియో ప్రపంచం, ఇది రేడియోల ద్వారా పాటలు వినడం, విందాం నేర్చుకుందాం అనే కార్యక్రమాలు రేడియో ద్వారా వస్తాయి అన్నమాట. ఇంకా ప్రొజెక్టర్లోని బొమ్మలు చూపించడం అనేవి కథలని చిత్రాలు వస్తాయి అన్నమాట. రేడియోల ద్వారా వినటం, కథల చిత్రాల ద్వారా చూస్తాం, గుర్తుంచుకోండి. రెండు అంశాలు ఇందులో ఉన్నాయి. ఇక ఎనిమిది తొమ్మిది గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. సోషల్ కంటెంట్లు, సోషల్ మెథడాలజీలోని ఎనిమిది తొమ్మిది కలిసి ఒకే భాగము అంటే పది పది అంశాలు ఉంటాయి ఎడ్గార్డెల్ అనుభవాల శంకులు. ఎనిమిది ప్లస్ తొమ్మిది కలిసి ఒకటే ఉంటుందన్నమాట. ఇక దృశ్య సాంకేతికల గురించి చెప్పుకున్నాం. ఇంకా లాస్ట్ది శాబ్దిక సాంకేతాలు. శాబ్దిక సాంకేతాలు అంటే ఎలాంటి సాంకేతాలను ముందుగా ప్రదర్శించకుండా ఒక విషయం గురించి ఉపన్యాస పద్ధతి ఇవ్వడం. జంతువుల ఆహార పదార్థాల గురించి ఉపన్యాసం ఇచ్చిన ఉపాధ్యాయుని అంటే ఇక్కడ మీరు గమనించారు, ఫస్ట్ది ప్రత్యక్ష అనుభవాల్లో మీరు చూస్తే ఆ యొక్క జంతువుల ఆహార పదార్థాల గురించి పిల్లల్ని తీసుకెళ్ళి బయటికి ఏ విధంగా జంతువు ఆహారం తయారు చేసుకుంటుందో కిరణజన్య సంయోజకుని ల్యాబ్కి తీసుకెళ్ళి మీరే చేయండి బాబు అని చెప్పి ప్రయోగాలు చేయించారు. ఇక ఇక్కడికి వచ్చినట్లయితే పదకొండోది శాబ్దిక ఉపన్యాసం ఇచ్చేసి పాఠం అవగొట్టేసింది టీచర్. ఈ విధంగా ఈ విధంగా ఈ ఉపన్యాసాలు అవ్వడం, ముందు మ్యాటర్ చెప్పేసిన తర్వాత దానికి సంబంధించిన సంకేతాలను చూపించడం, ఇవన్నీ అమూర్త భావన. ఫస్ట్ది మూర్త భావన, తర్వాత మెల్లమెల్లగా మూర్త స్థాయి తగ్గిపోతుంది. మీరు గమనించారో లేదో ఈ యొక్క దాంట్లోని మూర్త స్థాయి అనేది మెల్లమెల్లగా తగ్గిపోవడం జరుగుతుంది. కింద నుంచి పైకి వెళ్తే మెల్లమెల్లగా మూర్త స్థాయి తగ్గిపోయి విద్యార్థికి నేర్చుకునే సామర్థ్యం బాగా పెరిగితే కానీ అమూర్త స్థాయికి వెళ్ళలేడని మీరు గుర్తుంచుకోండి. ఈ విధంగా పప్రాణ ప్రక్షేప దోచరే దృశ్యాన్ని మాత్రం మీరు మర్చిపోకండి ఎట్టి పరిస్థితుల్లో. అది ఈ విషయాన్ని మర్చిపోతే మీరు సింపుల్గా మీకు మ్యాటర్ ప్రతి అంశం గుర్తుంటే పర్లేదు, గుర్తు లేకపోతే పప్రాణ ప్రక్షేప దోచరే దృశ్య గుర్తు లేకపోతే మీరు యొక్క విషయాన్ని మధ్యలోదేది, చివరిదేది, ఎండింగ్ ఏది, ఎనిమిదో తేదీ, తొమ్మిదో తేదీ అని మీరు గుర్తుంచుకోలేరు, గుర్తుంచుకోండి. ఈ విధంగా మనం చూసుకోవడం జరిగింది. ఇంకా శంకువులో ఏమేమి ఉన్నాయో మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఆ పైన ఉన్న భాగాన్ని అగ్రభాగం అంటాము, కింద ఉన్న భాగాన్ని పీఠ భాగం లేదా ఆధార భాగం అంటాము. ఇక కింద నుంచి పైకి వెళ్ళేదంతా అమూర్తం, కింద నుంచి పైకి వెళ్తే అమూర్తం, పైనుంచి కింద దిగితే ముహూర్తం అనమాట. పైనుంచి కింద దిగినప్పుడల్లా విద్యార్థికి మూర్త స్థాయిలోకి వస్తున్నాడు, కింద నుంచి పైకి వెళ్తే అమూర్తానికి వెళ్తుంది అనమాట. ఈ విధంగా గుర్తుంచుకోవాలి మనం ఇందులో ఉన్న అంశాలు.
ఆంగ్లంలో కూడా ఒకసారి చూసినట్లయితే మనకి మంచి అవగాహన కలుగుతుంది. ఆంగ్లంలో ఎవరైనా విద్యార్థులు ఉంటే కొంచెం కొంతమంది తెలుగులో నేర్చుకున్నప్పటికీ ఆంగ్లంలో నేర్చుకోవడానికి ఎక్కువ ఉత్సాహం చూపిస్తారు. ఇందులో పది అంశాలు ఉన్నాయి, బాగా జాగ్రత్త గుర్తుంచుకోండి. ఫస్ట్ది డైరెక్ట్ పర్పస్ఫుల్ ఎక్స్పీరియన్సెస్, సెకండ్ది కాంట్రవర్సెడ్ ఎక్స్పీరియన్సెస్, మూడోది డ్రామాటిక్, నాలుగోది డెమాన్స్ట్రేషన్, ఐదోది field trips, exhibitions, mention pictures, still still pictures అంటే కదలని చిత్రాలు, రేడియో రికార్డింగ్స్, ఇవన్నీ చెప్పి రేడియోలోకి వచ్చేస్తుంది. ఇవన్నీ సోషల్గా సోషల్ సంబంధించి పది పది అంశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉంచుకోండి. ఇంకా పైనుంచి రెండోది విజువల్ సింబల్స్, వెర్బల్ సింబల్స్. ఈ విధంగా ఇంగ్లీష్లో కూడా బాగా అర్థం అర్థమవుతుంది. ఇంక ఇంగ్లీష్లో కూడా మీకు కోడ్ ఏం కావాలంటే సింపుల్గానా వివిఎస్ఎం, ఈఎఫ్, డిడి, సిడి ఈ విధంగా మనం ఫస్ట్ లైన్స్ని గుర్తించుకున్నట్లయితే బాగా ఇది కూడా అర్థమవుతుంది. ఇది ఎవరికి ఇంగ్లీష్లో నేర్చుకున్న వాళ్ళకి మాత్రం, మనం తెలుగులో నేర్చుకున్న ప్రతి ఒక్కరికి పప్రాణ ప్రక్షేప దోచరే దృశ్య గుర్తుంచుకోండి. మరి కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జాగ్రత్తగా వినండి. ప్రశ్నలకు సమాధానం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి. మీనా రేడియో ప్రపంచం అనేది అంశం అమూర్త స్థాయి నుంచి మూర్త స్థాయికి దిగువలో ఎన్నో ఎన్నో సంఖ్య గుర్తించండి. ఇక టీచర్ ఉపన్యాస పద్ధతి ఉపన్యాస పద్ధతిలో బోధన చేస్తున్నారు. రెండో ప్రశ్న అడుగుతున్నాను, జాగ్రత్తగానండి. టీచర్ ఉపన్యాస పద్ధతిలో బోధన చేస్తున్నారు. ఎడ్గార్గిల్ అనుభవాల శంకు ప్రకారం ఇది ఆధార భాగంలో ఉందా, పీఠ భాగంలో ఉందా? ఇక మూడో ప్రశ్న కూడా అడుగుతున్నాను. ఉపాధ్యాయుడు ప్రొజెక్టర్తో చిత్రాలను చూపిస్తూ ఉన్నాడు. ఇది అమూర్తం నుంచి మూర్తంకి వెళ్ళే వెళ్ళేసరికి ఆ యొక్క నెంబర్ ఎంత? ఇలాంటి ప్రశ్నలు ఎక్కువగా అడుగుతారు. అమూర్తానికి ముహూర్తంకి వెళ్ళమంటారు, ఆధార్ నుంచి పీఠ భాగానికి అడుగుతారు, ఆ యొక్క పైనుంచి కిందకి అడుగుతారు, కింద నుంచి పైకి అడుగుతారు, అమూర్తం నుంచి ముహూర్తానికి నాలుగో నెంబర్ నాలుగో యొక్క సోపానం అడుగుతారు. ఈ విధంగా చాలా జాగ్రత్తగా అడిగే ప్రశ్నలు ఎక్కువ ఉంటాయి. సబ్జెక్ట్ చిన్నదే, ప్రశ్నలు ఎక్కువ ఉంటాయి. చాలా జాగ్రత్తగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా నా యూట్యూబ్ ఫాలోవర్స్ అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి సింపుల్ ట్రిక్స్తో మంచి మంచి వీడియోలను చూడాలనుకుంటే మీరు వెంటనే teachers diary A one YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క మంచి వీడియోలని మీరు నోటిఫికేషన్ రూపంలో పొందడం జరుగుతుంది. ఇక నా ఛానల్కి కల్పిస్తున్న ఆదరణకి మీ అందరికీ నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాను మిత్రులారా. యూట్యూబ్ ఫ్రెండ్స్, thank you. క్రమం తప్పకుండా నా వీడియోలను చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను. నా ముందు వీడియోలను చూడాలనుకుంటే తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ లింక్ చూడండి.
ఎప్పుడు మీ అభివృద్ధిని కోరుకొని మీకు అవసరమైన విషయాలను అందించే YouTube channel teachers diary A one. దయచేసి మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్ చేస్తే ప్రోత్సాహం ఇచ్చినట్లు, సబ్స్క్రైబ్ చేస్తే అభినందించిన ఛానల్పై నమ్మకం పెంచినట్లు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఎలాంటి రూపాయి కూడా రాదు. కాకపోతే సబ్స్క్రైబ్ సబ్స్క్రిప్షన్ ఎక్కువ పెరిగినప్పటికీ నేను పెడుతున్న వీడియో మీ అందరికీ అందుతుందని నాకు చిన్న ఆనందం అంతే. మీకు ఏమైనా ఇందులో సమస్యలు కనిపించినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదంటే నా నెంబర్ కూడా వచ్చాను, నా నెంబర్కి మెసేజ్ పెట్టినా పర్వాలేదు. షేర్ చేస్తే మీ బాధ్యత పెంచుకున్నట్లు మరియు మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. This is my YouTube channel. Stay tune.